ఈ రోజు నుండి మనం దేవుణ్ణి చూసే దృష్టి మారాలి. ఆయన ప్రతిదీ మేలు కొరకే చేస్తున్నాడు అని మనం నమ్మాలి. ఆయన మనల్ని బాధ పెట్టే దేవుడు కాదు. మన జీవితాలను ఇంట్రెస్టింగ్గా చేయాలి, మనల్ని ఆనందపరచాలి అనుకునే దేవుడు. ఎందుకంటే మన జీవితానికి దర్శకత్వం చేస్తుంది మనల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన దేవుడు. ఆ దేవుని ప్రేమ మన కథను, చరిత్రను మారుస్తుంది. ఆ ప్రేమ నోవాహు చరిత్రను మార్చింది, అబ్రహాము చరిత్రను మార్చింది, దావీదు చరిత్రను మార్చింది, ఎస్తేరు చరిత్రను మార్చింది, రూతు చరిత్రను మార్చింది, రాహేలు చరిత్రను మార్చింది, దానియేలు చరిత్రను మార్చింది, షద్రకు మేషాకు అబేద్నెగో చరిత్రను మార్చింది, 12 మంది శిష్యుల చరిత్రను మార్చింది, సమరయ స్త్రీ చరిత్రను మార్చింది, సేనా దయ్యం పట్టిన వాడి చరిత్రను మార్చింది. ఆయన ప్రేమను పొంది కృప ద్వారా రక్షించబడిన నీ చరిత్రను కూడా మార్చడానికి ఆ ప్రేమ సిద్ధంగా ఉంది. మన జీవితంలో ఉన్న ప్రతి బాధ, నిరాశ, నిస్పృహ, రోగం, అపజయం, అప్పుల బాధ, ఇక ఏదైనా సరే మనల్ని బాధించేది దేవుడు మన జీవితంలో అనుమతించాడు అంటే మనకు ఒక్కటే గుర్తుకు రావాలి: దేవుడు నా జీవితంలో ఏదో అద్భుతం చేయబోతున్నాడు, దేవుడు నా లైఫ్ని ఇంట్రెస్టింగ్గా మార్చబోతున్నాడు, దేవుడు నన్ను హెచ్చించబోతున్నాడు, దేవుడు నా కథను మార్చే క్లైమాక్స్ సీన్ దగ్గరకు తీసుకువెళ్ళబోతున్నాడు. గుర్తుంచుకోండి, దేవుడు మనల్ని ఘనతలోకి తీసుకువెళ్లే కథ రాసే ముందు దాని ముందు యోసేపు లాంటి గుంట, సంసోను లాంటి అంధకారం మరియు అవమానం, మోషే లాంటి 40 ఏళ్ల అరణ్యవాసం, దావీదు లాంటి గుహలో దాక్కోవడం, యోబు లాంటి అగ్ని పరీక్ష, చివరికి క్రీస్తు లాంటి సిలువ. ఈ అనుభవాలు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే గుంటలో నుండి వచ్చిన సాక్ష్యానికి విలువెక్కువ, బంధకాల నుండి వచ్చిన విడుదలకే మహిమ ఎక్కువ, అరణ్యం తర్వాత దొరికిన వాగ్దాన భూమికే మాధుర్యం ఎక్కువ, సిలువ తర్వాత వచ్చిన పునరుద్ధానానికే శక్తి ఎక్కువ. కాబట్టి నీ కష్టాలను చూసి కృంగిపోకు. నీ కథకు దేవుడు రాస్తున్న అద్భుతమైన క్లైమాక్స్కు సిద్ధంగా ఉండు. నీ పతనం కాదు, నీ ప్రమోషన్ సమీపంలో ఉంది. మనం అనుభవిస్తున్న ఈ వేదన, ఈ ఒంటరితనం, ఈ కన్నీళ్లు, ఇవి మన కథకు ముగింపు కాదు. ఇది క్లైమాక్స్కు ముందు వచ్చే ప్రీ క్లైమాక్స్ లాంటిది. ఉత్కంఠభరితమైన సన్నివేశం. ఏ సినిమాలోనైనా హీరో క్లైమాక్స్లో గెలవడానికి ముందు అత్యంత దారుణంగా దెబ్బలు తింటాడు, అన్నీ కోల్పోయినట్లు కనిపిస్తాడు. సరిగ్గా దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప విజయాన్ని సిద్ధం చేసే ముందు నిన్ను ఒక అగ్నిగుండం లాంటి పరీక్ష గుండా నడిపిస్తున్నాడు. దేవుడు నిన్ను ఒక బాణంలా వెనక్కి లాగుతున్నాడంటే నిన్ను ఎవరూ ఊహించనంత బలంగా ముందుకు దూకించడానికే. దేవుడు నిన్ను ఒక విత్తనంలా భూమిలో పాతి పెడుతున్నాడంటే నిన్ను ఒక మహావృక్షంలా ఎదిగించి అనేకులకు ఆశ్రయంగా మార్చడానికి. దేవుడు నిన్ను బంగారంలా అగ్నిలో కాలుస్తున్నాడంటే నీలోని మలినాన్ని తీసివేసి నిన్ను మరింత ప్రకాశవంతంగా విలువైన వానిగా మార్చడానికే. మరి ముఖ్యంగా మన కథను మార్చడానికి, మన జీవితంలో ఆయన యొక్క దర్శకత్వం మొదలు పెట్టడానికి. ఆయన అలా మొదలు పెట్టాలంటే కొన్ని పరిస్థితులు గుండా వెళ్ళాలి. అలా వెళ్తున్నామంటే మన కథ మార్చబడబోతుంది.